హాయ్ చెప్పు.
స్మైల్. ఇప్పుడు నైట్కి అయితే మేము బిర్యానీ చేసుకుంటున్నాము స్పెషల్గా. హలో ఆల్, అందరూ ఎలా ఉన్నారు? అందరికీ హ్యాపీ భోగి అండ్ అలాగే గుడ్ మార్నింగ్ కూడా. భోగి కదా, యాక్చువల్గా మా అసలైన పండగ భోగి రోజు అని అనమాట. అంటే మా పెద్దల నుంచి వాళ్ళు అలాగే చేసుకుంటున్నారని చెప్పి సో మేము మా పండగని భోగి రోజు కంటిన్యూ చేస్తున్నాము. ఇక్కడైతే నేను ఫ్రెష్ అప్ అయిపోయి పూజకు కావాల్సిన వంటకాలు అవన్నీ కూడా నేనైతే ఇక్కడ రెడీ చేస్తున్నాను. మా పాప ఈరోజు పండగ కదా, వాళ్ళ తాతయ్య వేరంగా లేపేశారనమాట. పండగ పూట కూడా nine o'clock ten o'clock వరకు ఏం పడుకుంటుందని చెప్పి సో తనైతే ఆడుకుంటుంది. ఇవైతే అప్పాలు అంటారనమాట, అవి పాలకాయలు అంటారు. అవి మా అత్తయ్య చేయమని చెప్పారు, సో అవి నేను చేస్తున్నాను, నాకు వచ్చి రాలేనట్టుగా. ఇప్పుడైతే మేలుకొలుపు వచ్చిందని చెప్పి ఇంటి నుంచి బయటకు వచ్చాము. అయ్యో, నిన్న నైట్ చూపించాను కదా లాస్ట్ వీడియోలో ముగ్గు వేసిందని మా ఫ్రెండ్. మార్నింగ్ అయ్యేసరికి మొత్తం ముగ్గు మొత్తం ఇలా చెరిగిపోయింది. ఈ మేలుకొలుపు అంటే ఏంటంటే భోగి రోజు sankranti రోజు ఎర్లీ మార్నింగ్ ఇలా వస్తుంటారనమాట దేవుడి పాటలు పాడుకొని. వచ్చిన వాళ్ళకి ఏమో బియ్యము డబ్బులు అలాగే వేస్తుంటారు అందరు కూడా అందులోని. ఇది ఎక్కువ మందికి తెలియకపోవచ్చు, ఎక్కువగా ఇది శ్రీకాకుళం జిల్లాలో అలా చేస్తుంటారు. మీలో ఎవరికైనా తెలిస్తే కామెంట్ చేయండి. మా బుడ్డి పాపనైతే రెడీ చేసేసాను నేను, క్యూట్గా చిన్న పట్లంగా జాకెట్ కొన్నాను, దానికోసం రెడీ చేసేసా. అలాగే పూజ కోసం అన్ని రెడీ చేసేస్తున్నారనమాట. వండిన వంటలు అవన్నీ కూడా ఉంటాయి కదా, పరమన్నం, కలగూర ఇవన్నీ కూడా దేవుడి దగ్గర ఉపరాలు పెట్టేసి ఇంకా అందులో పెట్టేస్తున్నాము. పండగ అనేది ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్కలా ఆనవాయితీ ఉంటుంది అండ్ అలాగే ఒక్కొక్క వైపు ఒక్కొక్కలా ఉంటుంది. మేమైతే ఈ విధంగా పూజ చేసుకుంటాము పెద్దలకి. ఇంకా పూజ అంతా కంప్లీట్ అయిపోయింది. మా మామయ్య గారు అత్తయ్య గారు అక్షింతలు వేసి దండం ముక్కేశారు. ఇంకా పూజ అయిపోయిన తర్వాత దేవుడి దగ్గర పెట్టిన తాంబూలాలు అనేవి ఐదుగురు పేరెంటాలకి పిలిచేసి ఇస్తారు. దానికోసమేనమాట నేను ఇక్కడ పసుపు పట్టుకొని రెడీగా ఉన్నాను. అంటే వచ్చిన వాళ్ళకి కాలు కడిగి పసుపు రాసేసి అప్పుడు ఆ ఇంట్లోకి తీసుకొని వెళ్తారు. సేమ్ కొంచెం మనం వరలక్ష్మి పూజకి ఎలాగైతే చేసుకుంటామో కొంచెం అలాగేనమాట. ఇక్కడ నేనైతే కాలుకి పసుపు రాస్తున్నాను వచ్చిన వాళ్ళకి. ఇంకా మీ ఊరు సైడ్ ఎలాంటి సాంప్రదాయాలు పాటిస్తారో, మీరు పూజ ఎలా జరుపుకున్నారో కూడా కామెంట్ చేయండి. లాస్ట్కి అయితే నా కాలుకేమో మా అత్తయ్య గారు పసుపు రాస్తున్నారు. ఇంకా వచ్చిన వాళ్ళందరూ కూడా ఇంట్లోకి వచ్చేసారు. ఇప్పుడు ఫస్ట్ అయితే వాళ్ళకి గంధం రాసేసి కుంకుమ బొట్టు పెడతారు. తర్వాత మనిషికి ఒక పువ్వు ఇస్తారు అండ్ అలాగే పసుపు దారం కూడా ఇస్తారు. అది తీసి మెడలో వేసి ముడి పెట్టుకోవాలన్నమాట. దాని తర్వాత ఆ పువ్వు పెట్టుకోవాలి. ఇక్కడ అదే ప్రొసీజర్ కంటిన్యూ అవుతుంది. అమ్మ వాళ్ళ ఊరు సైడ్ అయితే ఇలాంటివి ఏమీ ఉండవన్నమాట. నార్మల్గా ఎవరింట్లో వాళ్ళు చేసుకుంటారు పండుగ. కానీ మా అత్తయ్య వాళ్ళ ఇంటి సైడ్ ఎలా ఉంటుంది. నాకైతే ఇవన్నీ కూడా పెళ్ళైన కొత్తలో చాలా కొత్తగా అనిపించింది. ఇంకా అలాగే ఇయర్స్ గడిచే కొద్దీ నేనైతే అన్నీ కూడా మెల్లమెల్లగా నేర్చుకున్నాను. ఇంక లాస్ట్లో అక్షింతలు ఇస్తారు కదా, ఆ అక్షింతలు అనేవి దేవుడి మీద చల్లేసి ఇంకా బయటకు వెళ్ళిపోవడమే. ఇంకా అలా పూజ మొత్తం కూడా ఇంకంతా అలా సరదా సరదాగా అయిపోయింది.
ఇప్పుడైతే నేను మా ఆయన భోగి మంట చూడడానికి వెళ్తున్నాం అనమాట, దండం పెట్టుకోవడానికి. మార్నింగ్ నుంచి వెళ్ళడం కుదరలేదు, ఇంట్లో పూజ అయిపోయిన తర్వాత ఇప్పుడైతే వెళ్తున్నాం భోగి మంట దగ్గరికి.
అసలు చిన్నప్పుడు sankranti అన్నా భోగి అన్నా సరే ఏదో తెలియని ఎమోషన్. ఇప్పటికీ ఎమోషనే కానీ చిన్నప్పుడు ఇంకా ఎక్కువ సరదాగా ఉండేది మన ఫ్రెండ్స్ అందరితో కూడాను. భోగి మంట వేయక ముందే లేచి అక్కడ ఆ మంట మీదే వేడి నీళ్ళు పెట్టుకొని స్నానాలు చేసేవాళ్ళం, చాలా సరదాగా అనిపించేది. పూజ అంతా అయిపోయింది కదా, ఇంకా అలా బయటికి వెళ్దామని చెప్పి మా తోట అయితే చూడడానికి వెళ్తున్నాం అందరం కలిసి.
వేసుకోలేదు. ఇవైతే కొత్తగా ఉడిచారు రీసెంట్గా మామిడి మొక్కలు. చెప్పాను కదా నిన్న మా ఆయన వాళ్ళు వెళ్ళారని. ఇవేమో కొత్తగా ఉడిచారు. అండ్ అక్కడక్కడ కొబ్బరి మొక్కలు కూడా ఉడిచారు. ఇగోండి, ఇవి అక్కడ మా ఇంటి దగ్గర ఉండేవన్నమాట చిన్నగా పెరట్లో. ఇంకా పెద్దవైపోతున్నాయి అని చెప్పి ఇంకా అక్కడక్కడ మామిడి మొక్కలు కొబ్బరి మొక్కలు అన్నీ కూడా ఉడిచారు. ఇవి పెద్ద అయ్యేసరికి ఇంకో త్రీ ఇయర్స్ పట్టేస్తుంది ఇది మళ్ళీ పెద్ద కాయలు ఇవ్వాలంటే. ఇంకా ఇక్కడ ఒక సపోటా మొక్క ఉడిచారు కొత్త, చూడండి చిన్నది, చిన్న చిన్న కాయలు ఉన్నాయి. చింటు బాబు ఎక్కడికి వచ్చావు నాన్న? ఏం చేస్తావు నాన్న? మరి చూడదు గొప్ప అయిపోద్ది.
చిన్నప్పుడైతే ఇలా కొమ్మల మీద కూర్చొని ఉయ్యాల గోగడం అవన్నీ కూడా గొప్ప సరదాగా అనిపించేది. ఇప్పుడు నేను మళ్ళీ ట్రై చేస్తున్నాను కానీ అమ్మో ఎక్కడ పడిపోతానేమో అని చెప్పి నాకైతే భయం వేసింది. అయినా సరే అదొక సరదా అనమాట. కానీ ఫైనల్గా అయితే కూర్చున్నాను. యాక్చువల్లీ మా హస్బెండ్కి ఒక డ్రీమ్ ఉండేదనమాట, తన కష్టపడిన సంపాదించిన సొంత డబ్బులతో పొలం తోట అవన్నీ కొనుక్కోవాలని చెప్పి. అండ్ అలాగే తన డ్రీమ్ తను నెరవేర్చుకున్నారు. ఇక్కడైతే మా ఆయనేమో వాళ్ళ నాన్నమ్మ గారికి ఎలా ఫొటోస్ తీయాలో నేర్పిస్తున్నారు. ఇంకా తోట దగ్గర నుంచి అయితే వెళ్ళిపోయాం. ఇంక వేరే చిన్న పొలం ఒకటి ఉన్నదనమాట, అది మా అత్తయ్య గారు ఎప్పుడు చూడలేదని చెప్పి ఇంక అక్కడికైతే వచ్చాం. నేనైతే వెళ్ళలేదు, కొంచెం రెస్ట్ తీసుకుంటున్నాను. నేను ఆల్రెడీ చూసేసాను, దానికి కొంచెం దూరం నడాలన్నమాట, సో వెళ్ళలేదు. ఇంకా ఆ రోజు నైట్ అయితే ఇంటి ముందు గొబ్బెమ్మను పెట్టి అక్కడ దీపం వెలిగించారు.
ఇంక ఇప్పుడు నైట్కి అయితే మేము బిర్యానీ చేసుకుంటున్నాము స్పెషల్గా. నార్మల్గా వెజ్ బిర్యానీ, పండగ కదా, సో నో నాన్ వెజ్ అనమాట. ఇదైతే ఇన్స్టాంట్ బిర్యానీ, ఇందులోనే అన్ని ఇస్తారు. అమ్మ ఆహారం అని చెప్పేసి ఉంటది, అమ్మ బిర్యానీ అని. ఇది ఇటు సైడ్ చాలా ఫేమస్ అనమాట. నాకు పెళ్ళవక ముందు తెలియదు దీని గురించి, కానీ పెళ్ళి అయిపోయిన తర్వాత చాలా ఫేమస్. ఇది జస్ట్ ఏమి ఉండదు, చూపిస్తాను ఇందులో ఏమేమి ఇచ్చారో. మిల్ మేకర్స్ ఇచ్చారు, ఇంకా అలాగే మసాలా కలిపిన బియ్యం అన్నమాట ఇవి. ఇందులోనే ఆల్రెడీ అన్ని మిక్స్ చేసి ఉంటది. మనం జస్ట్ ఉల్లిపాయలు టమాటాలు అన్ని తాలింపు పెట్టేసి ఇవన్నీ వేసేసి వాటర్ వేసేయడమే. మనం నార్మల్ గా ఎలా చేసుకుంటామో పులావ్ అలా చేసుకోవడమే. బాగుంటది టేస్ట్, సింపుల్ గా క్విక్ గా అయిపోతుంది ఇన్స్టాంట్ గా.
నార్మల్గా పులావ్కి ఎలాగైతే మనం అన్నీ ప్రిపేర్ చేసుకుంటామో ఇంకా అలాగే ప్రిపేర్ చేసుకొని కావాల్సినంత క్వాంటిటీ ఆఫ్ వాటర్ ఇంకా అందరికీ తెలిసిందే కదా, ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకుంటామో దానికి డబుల్గా వాటర్ వేసి పెట్టేయడమే. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. ఇంక అందరికీ సర్వ్ చేసేస్తున్నాను. టైం కూడా ఇంక అప్పటికే ఎయిట్ ఎయిట్ థర్టీ ఇంకా అలా అయిపోయింది అనమాట. టేస్ట్ అయితే నిజంగా చాలా బాగా వచ్చింది ఆ రోజు. ఇంక ఈ వీడియో ఎక్కడితో ఎండ్ చేస్తున్నాను. See in the next video. Please subscribe to my channel.